రంగాపురంలో ఒక జమీందారు ఉండేవాడు. ఆయన పేద ప్రజలకు దాన ధర్మాలు చేసేవాడు. పేదవారు ఎవరైనా వచ్చి ఏదైనా ఉపాధి మార్గం చూపమని అడిగితే లేదనకుండా సాయం చేసేవాడు. ఒకరోజు జమీందారు దగ్గరికి వెంకటశాస్త్రి అనే వ్యక్తి వచ్చి, అయ్యా, నేను చాలా పేదవాడిని, నాకు ఏదైనా ఉపాధి చూపించరు అని అడిగాడు. అందుకు ఆ జమీందారు పుష్కలంగా పాలిచ్చే ఒక ఆవును తీసుకెళ్లమన్నాడు. వెంకటశాస్త్రి ఎంతో సంతోషంగా ఆవును ఇంటికి తీసుకువెళ్లాడు. ఆ వెంకటశాస్త్రి మర్నాడు జమీందార్ దగ్గరికి వచ్చి, అయ్యా, మీరు ఆవును ఇచ్చారు. కాని దాన్ని ఉంచడానికి నా దగ్గర తగిన చోటు లేదు అన్నాడు. పశువుల పాక నిర్మించుకో అని కొంత డబ్బు ఇచ్చాడు. దాంతో ఒక చిన్న పశువుల పాక ఏర్పాటు చేసుకున్నాడు ఆ వెంకటశాస్త్రి. 2 రోజుల తర్వాత వెంకటశాస్త్రి మళ్లీ జమీందారు దగ్గరికి వచ్చి, ఆవిచ్చిన పాలు అమ్మగా ఆ డబ్బు మాకు సరిపోతుంది, మరి దానికి గడ్డిదానా ఎలా కొనాలి అని అడిగాడు. ఆవుకు కావలసిన గడ్డి దాన తన ఇంటి నుంచి తీసుకువెళ్లమన్నాడు ఆ జమీందార్. ఓ 4 రోజులు గడిచాక వెంకటశాస్త్రి మళ్లీ జమీందారు దగ్గరకు వచ్చి, అయ్యా, నాకో ఇబ్బంది వచ్చింది. ఆవిచ్చిన పాలను బజారుకు తీసుకువెళ్లి అమ్మాలంటే కష్టంగా ఉంది, ఆ పనిచేసే అలవాటు నాకు లేదు అన్నాడు. అందుకు ఆ జమీందారు, ఆ పాలను నేనే కొంటా అన్నాడు. మరో 4 రోజులు గడిచాయి. ఈసారి కూడా వెంకటశాస్త్రి జమీందార్ దగ్గరకు వచ్చి, అయ్యా, మేము ఇంతవరకు భిక్షాటనతో కాలం గడిపినవాళ్లం. ఈ ఆవుకు చాకిరీ చేయడం, ఇంట్లో వండుకోవడం, ఈ పనులన్నీ మాకు కష్టంగా ఉన్నాయి అని అన్నాడు వెంకటశాస్త్రి. జమీందారు కాసేపు ఆలోచించి, సరే, మీకు శ్రమ లేకుండా పనివాళ్లని పంపిస్తాను, మీరు వెళ్ళండి అని ఆజ్ఞాపించాడు. ఆ మర్నాడు వెంకటశాస్త్రి ఇంటికి ఓ పనిమనిషి వచ్చింది. ఆవిడను చూసి భార్య భర్తలు ఇద్దరు చాలా సంతోషపడ్డారు. ఆ పనిమనిషి ఆవు పని, ఇంటి పని, వంట పని అన్నీ చూసుకునేది. సరిగ్గా మధ్యాహ్నం భోజనం సమయానికి వెంకటశాస్త్రి ఇంటికి ముగ్గురు బ్రాహ్మణులు వచ్చారు. వాళ్లు ఎందుకొచ్చారో వెంకటశాస్త్రికి అర్థం కాలేదు. శాస్త్రిగారు మమ్మల్ని జమీందారుగారు పంపారు. భోజనం చేసే శ్రమ మీరు పడలేరేమోనని ఇక్కడే ఉండి 3 పూటలా మీ తరపున మమ్మల్ని తినమన్నాడు అని ఆ బ్రాహ్మణులు చెప్పారు. ఆ మాటలకు వెంకటశాస్త్రి, అతని భార్య సిగ్గుతో తల దించుకున్నారు. వెంటనే జమీందారు దగ్గరికి వెళ్లి, అయ్యా, మేము తప్పు తెలుసుకున్నాము, మమ్మల్ని క్షమించండి అని ప్రాధేయపడ్డారు. అప్పుడు జమీందారు వాళ్లను కనికరించి, మన పనులు మనం చేసుకోవడంలో తప్పేముంది, సోమరిగా ఉండకూడదు. ఇక నుంచి బుద్ధిగా బతకండి అని పంపించాడు. ఇక ఆ రోజు నుంచి వాళ్లు ఎవరిమీదా ఆధారపడకుండా కష్టపడటం అలవాటు చేసుకుని బ్రతుకుతున్నారు. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్లీ కలుద్దాం.